హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు గోంగూర పచ్చడిని రోట్లో నూరకుండా మిక్సీలో వేయకుండా ఇలా నూరుకొని చూడండి, రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నేను ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. పెద్ద సైజు కట్ట ఒకటైతే మనకు సరిపోతుందండి పచ్చడికి. గోంగూర ఒలిచేటప్పుడు ఇలా మొదళ్ళతో సహా ఒలుచుకుంటే పచ్చడి మనకి రుచిగా ఉంటుందండి. మొత్తం ఇలా ఒలిచిన తర్వాత మనకి గోంగూరలో ఎర్ర గోంగూర ఉంటుంది, తెల్ల గోంగూర ఉంటుంది. ఎర్ర గోంగూర అయితే మనకి పులుపు ఎక్కువగా ఉంటుంది, తెల్ల గోంగూర అయితే కొద్దిగా సప్పగా ఉంటుందండి. అలాంటప్పుడు కొద్దిగా చింతపండు వేసి నూరుకోవచ్చు గోంగూర పచ్చళ్ళలో. ఇప్పుడు ఈ గోంగూరని శుభ్రంగా ఒలిచి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చిని మనం ఘాటు ఎంత ఉందో చూసుకొని దానికి తగ్గట్టుగా వేసుకోవాలండి. పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటే మనకి పచ్చడి అనేది రుచిగా ఉంటుంది. గోంగూర ఒలుచుకున్నప్పుడు రెండు గుప్పెళ్ళ గోంగూర వచ్చింది, అందుకని నేను ఒక గుప్పెడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. వీటిని కూడా ఒలిచి ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి గోంగూరని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకొని మూతను పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఒకసారి మూతను తీసి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలండి. మరొక ఐదు నిమిషాల పాటు ఉడికిందంటే మనకి ఇలా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ చూసి కొద్దిగా వేసుకోండి. అలాగే జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇవి రెండు వేసాక కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా రుబ్బుకోవాలంటే గుత్తిని తీసుకొని ఇలా మెదుపుకుంటూ రుబ్బుకోవాలి.
పప్పు
మనం ఇలా పప్పు గుత్తితో రుబ్బిన gongura pachadi చాలా రుచిగా ఉంటుందండి. వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి రోలు మిక్సీ అవసరం లేకపోయినా ఇలా నూరుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా నూరిన తర్వాత ఇప్పుడు దీంట్లో వేసుకోవడానికి ఒక ఉల్లిపాయని ఇలా కట్ చేసుకొని వేసి దంచుకోవాలి. మనం ఇలా దంచుకుంటే ఉల్లిపాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కట్ చేసి వేసుకుంటే మనకు ఆ ఉల్లిపాయ టేస్ట్ అనేది రాదు. ఇలా దంచుకుంటేనే బాగుంటుంది. ఇలా దంచిన తర్వాత ఇప్పుడు ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. ఇలా కలిపిన గోంగూరకి ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఒక ఎండుమిరపకాయని ఇలా కట్ చేసి వేసుకోవాలి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచి వేసుకోవాలండి. ఇలా బాగా వేగిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు ఇవి రెండు వేసుకొని ఇవి కూడా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిగా పసుపును వేసుకోవాలి. పసుపును వేశాక ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న గోంగూరని ఈ తాలింపులో వేసి ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా తాలింపులో gongura pachadi వేసి కలిపేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్లో ఉంచి gongura pachadi వేసి కలిపినట్టయితే మనకు పచ్చడి అనేది అంత రుచిగా ఉండదు.
ఇప్పుడు చూడండి, అప్పటికప్పుడు చేసుకునే gongura pachadi. మీకు ఎప్పుడైనా gongura pachadi తినాలి అనిపించినప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా నూరుకున్న పచ్చడిని మనం వేడివేడి అన్నంలో వేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడిని మనం రోట్లో నూరుకునే పని లేకుండా, మిక్సీలో వేసే అవసరం లేకుండా ఇలా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.